ఇమ్మానుయేలు దేవునికి విజ్ఞాపన.
స్తోత్రం ప్రభా. యేసు ప్రభువా నీకే వందనాలు రచ్చనైన ప్రభ. ఈ ఉదయకాలం ప్రార్థన నాయన ప్రభ మీ సన్నిధి వైపు చేర్చుకొని రచ్చనైన ప్రభ. యేసు నామంలోనైనా ప్రభ ప్రతి ఒక్క బిడ్డనైనా ప్రభ మారు మనసు పొందాలి రచ్చనైన ప్రభ. యేసు నామంలోనైనా ప్రభ వాళ్ళ హృదయాలను మార్చమని అడుగుచున్నాం రచ్చనైన ప్రభ. మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలకి నైనా ప్రభ మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం రచ్చనైన ప్రభ. ఒకరి ద్వారా ఒకరినైనా ప్రభ మీ గురించి తెలుసుకోవాలి రచ్చనైన ప్రభ. యేసు ప్రభువానికి వందనాలు రచ్చనైన ప్రభ. అయ్యా మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం రచ్చనైన ప్రభ. నా ప్రార్థననైనా ప్రభ మీ సన్నిధి వైపు చేర్చుకోమని అడుగుతున్నాం రచ్చనైన ప్రభ. యేసు క్రీస్తును ప్రార్థన తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుడయ్యున్న దేవుని సహవాసము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.